హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒక స్వీట్ అండి, చాలా బాగుంటుంది. దీన్ని మనం తయారు చేద్దాం ఈరోజు. చూడండి ఐటమ్స్. ఫస్ట్ మనం పుట్నాల పప్పు అండి అది, తర్వాత పంచదార, నెయ్యి, పాలు, బెల్లం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అందులో కప్పు పాలు వేస్తామండి. అదే కప్పుతో పుట్నాల పప్పు కూడా వేస్తామండి. అవి బాగా కలప కలిపి కలపాలండి. అది పాలు ఒక పొంగు వచ్చే వరకే చూడాలండి. మొత్తం పాలు మరగవలసిన అవసరం లేదు. ఒక పొంగు వచ్చేటప్పుడు ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేశాక అది బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకుంటాం. దాన్ని మొత్తం మిక్సీ జార్లో వేయాలి. అందులోనే మనం దేనితో పుట్నాల పప్పు తీసుకున్నామో ఆ గిన్నెలో సగం బెల్లం, మళ్ళీ అదే కప్పుతో సగం పంచదార. నేను రెండు వేస్తున్నాను. బెల్లంతోనైనా చేసుకోవచ్చు, పంచదార ఏకం పంచదార వేసినా బాగానే ఉంటుందండి. నేను రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. తర్వాత టేస్ట్ కోసం జీడిపప్పు వేసుకుంటామండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేయాలి. మంచి పేస్ట్ లాగా, మెత్తగా పేస్ట్ లాగా చేయాలండి. పేస్ట్ లాగా చేసుకొని మనం పక్కన ఉంచుకుంటాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అదే పెనంలో కొంచెం నెయ్యి వేస్తాము. నెయ్యి వేస్తామండి. ఆ విధంగా ముందుగా మనం రెడీ చేసుకున్న మిక్సీ పట్టుకున్నాం కదండి, అదేమో అందులో వేసేస్తాం ఆ పేస్ట్ని. చూడండి, అలా మొత్తం వేసేయాలండి. వేసాక సిమ్లో పెట్టాలండి. స్టవ్ ఎప్పుడైనా మనం సిమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టాలి, అలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనం నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్, ఆ నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు, ఏదైనా మనం వేసుకోవచ్చండి. ఆ విధంగా చూడండి, అలా వేసుకోవాలి. మనం అలాగ సిమ్లో పెట్టు అలా కలుపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టి ఎప్పుడైనా ఆ ముద్ద అనేది కళాయి నుంచి విడిపోవాలండి, అంటుకోకూడదు కళాయిని. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాయాలండి. నెయ్యిలుగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాయాలి. ఆ విధంగా రాయాలండి. రాసాక కొంచెం పిస్తా పప్పు, బాదం పప్పు కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ తర్వాత ముందు మనం స్వీట్ చేసుకున్నాం కదండి, ఆ స్వీటు ఆ ప్లేట్లో వేయాలండి. చూడండి, ఆ విధంగా వేయాలి.
బౌల్లోనే వేసుకోవచ్చు, మీ ఇష్టమే. చూడండి, ఆ విధంగా వేయాలండి. చూడండి ఎలా వచ్చిందో. తర్వాత దాన్ని బాగా చల్లారించాక ఒక ప్లేట్లో అలా వేయాలండి. చూడండి, మనం ముందుగా వేసుకున్న బాదం పప్పు, పిస్తా పప్పు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. చూడండి, ఆ విధంగా చల్లారాక ఆ విధంగా ముక్కలుగా వస్తుంది చూడండి. ముందు మనం లడ్డూలుగా కూడా చేసుకోవచ్చు, మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you.